Right right right. Hare Krishna Hare Krishna Hare Hare Krishna అమ్మ హరే కృష్ణ జై శ్రీకృష్ణ. ఇదో కార్తీక మాసం ఇప్పుడు మాకు అదే మొదలైంది. ఉగ్రం వీరం మహావిష్ణుం జలంధరం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. చెప్పండి అందరూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద హరే కృష్ణ అమ్మ హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
హరే కృష్ణ కూర్చోండి. హరే కృష్ణ. మీరు ఓ ఓకే ఓకే. ఆ శిఖ చూసి అందుకని రామాయణంలో లక్ష్మణం లక్ష్మీవాన్ అంటారు. అంటే అంటే చాలా సంపద కలిగిన వాడు. అమ్మ వింటలేదు, అమ్మ వినాలి, నా పాలు కూడా మళ్ళీ.
మమ్మీ మమ్మీ పిలుస్తున్నా. నేను ఇక్కడికి వచ్చి
ఎప్పుడైనా భర్తని పొగిడితే ఆనందపడేది ఎవరు? భార్య. భార్యని పొగిడితే ఆనందపడేది ఎవరు? భర్త కదా. లక్ష్మణుణ్ణి లక్ష్మి లక్ష్మణో లక్ష్మీవాన్ గుణ సంపద అంటారు. అంటే రామాయణంలో బాగా సంపద కలిగిన వాడు లక్ష్మణుడు అని. అలా అన్న తర్వాత శ్రీభాష అప్పలాచార్యులు వారు ఏమంటారంటే, ఏం సంపద ఉంది, ఏం సంపద, చిన్నప్పుడే వాళ్ళ అన్నయ్యతో అడవికి వెళ్ళాడు, మళ్ళీ అడవికి వెళ్ళాడు, ఏం సుఖపడ్డాడు అంటే అలా అనే వాళ్ళ కోసం ఉద్దేశించి అలా చెప్పి సంపద అంటే ఏమిటి అంటారు. సంపద అంటే మనం చూసే మేడో కారో డబ్బు కాదు. మీరు ఎప్పుడు రామాయణంలో చూడండి, సీత లేకుండా రాముడు ఉన్నాడు, మరి ఉన్నాడు కదా సంవత్సరం తర్వాత కూడా లవకుశ సినిమా. మరి లక్ష్మణుడు లేని రాముడు ఎప్పుడన్నా ఉన్నాడా?
త్యాగరాజ స్వామి చెప్తారు, వెడలెను కోదండ పాని అనుజ లక్ష్మణుని గూడి వెడలెను కోదండ పాని. సంపద అంటే ఏమిటి? భగవంతుడితో ఉండడం. ఆయన నిద్ర మానేశాడు. సరదాగా సందర్భం వచ్చింది, మరి లక్ష్మణ్ గారి ఇంటికి వచ్చాం కాబట్టి లక్ష్మణుడు గుర్తొచ్చాడు. లక్ష్మణ విషయం చెప్పేస్తా, ఆనందించండి. మొత్తం అదే మొత్తం రావణాసురుడు అది అయిపోయింది, అందరూ వచ్చేసారు. పట్టాభిషేకం నన్ను ఎంజాయ్ చేయండి, అల్లరి చేయకండి. పట్టాభిషేకం అయిపోయింది. రాముల వారు ఇంకా కాసేపు అయితే ఇంకా అందరూ వెళ్ళిపోయేటప్పుడు గిఫ్ట్లు అవి ఇవ్వాలి కదా. అలా చాలామంది చాలా గిఫ్ట్లు ఇస్తారు. సరే, ఆ గిఫ్ట్లు కూడా మళ్ళీ అదో పెద్ద కథ, అది మళ్ళీ చెప్తా. అంతా అయిపోయింది, జస్ట్ రిలాక్స్గా ఉన్నారు. ఇంక భోజనానికి వెళ్దాం, ఏదో అవ్వాలి. పక్క పక్క నవ్వేడు లక్ష్మణుడు. అంటే ఇప్పుడు నేను ఏదో చెప్తున్నాను, మీలో ఎవరైనా పక్క పక్క నవ్వితే
ఇబ్బందికరంగా.
కొంచెం ఫీల్ అవుతాను కదా నేను. అలా మంచి స్వింగ్లో మంచి సంతోషంగా ఉన్నారు అందరూ. సీతారాములు ఆ సింహాసనం మీద అందరూ పక్క పక్క నవ్వాడు లక్ష్మణుడు. ఎవరికి వాళ్ళు లోపల ఊహించుకున్నారు, నన్ను చూసే నన్ను చూసే. ఆ ఊహలు ఎలా ఉన్నాయి కొన్ని చెప్తా. సీతాదేవి ఏదో అనుకుంది, సరే అది విడిచిపెడదాం. సుగ్రీవుడు అనుకున్నాడు, తగుదునమ్మా అని అన్నయ్యని చంపించేసి ఇప్పుడు ఈ ఫెస్టివల్లో పాడుకుని పెద్ద నవ్వుతున్నాడు, నా గురించే నవ్వాడు. ఎవరు? సుగ్రీవుడు లోపల ఫీలింగ్. ఆయన ముఖం ఇలా అయింది. విభీషణుడు సేమ్, అన్నయ్యని చంపించి అక్కడ ఇక్కడ మళ్ళీ ఫెస్టివల్ నవ్వులు పువ్వులు, నన్ను చూసే నవ్వాడు అనుకున్నాడు. సీతాదేవి అలా అనుకుంది. ఇలా ఎవరికి వాళ్ళు అలా బోల్డ్ అనేసుకున్నారు. వాతావరణం అంతా ఈ నవ్వులు లేవు, సీరియస్. మరి ఎవరో బ్రేక్ చేయాలిగా, ఎవరు చేయాలి? పెద్ద ఆయన చేయాలిగా. రామచంద్రమూర్తి లక్ష్మణ అన్నారు. ఆయన అన్నయ్య ఏమైంది అసలు? అప్పుడు లక్ష్మణ్ చూశాడు మొత్తం వాతావరణం అంతా. అమ్మ అమ్మ హరే కృష్ణ తల్లి, వాతావరణం అంతా సీరియస్ అయిపోయింది, ఏదో గొడవ అయిపోయింది. ఏమైంది నీకు అన్నాడు రామచంద్రమూర్తి. అన్నయ్య ఏం లేదు, అప్పుడు ఫస్ట్ డే వనవాసానికి వెళ్ళాం కదా, అమ్మ మీరు పడుకున్నారు కదా, మరి నాకు కూడా నిద్ర వస్తుంది. అప్పుడు నిద్రాదేవి వచ్చింది. నేను చెప్పాను, అన్నా వదినకి నేను కాపలా ఉండాలి కదా, నువ్వు వస్తే ఎట్లా, నా వంతు కూడా మా ఆవిడ దగ్గరికి పో అంటే ఆవిడంది, వెళ్తాను, ఏదో డెడ్లైన్ ఉండాలి కదా అంది. డెడ్లైన్ ఏంటంటే మళ్ళీ అన్నయ్య వెనక్కి వచ్చాక పట్టాభిషేకం వద్దు, అయ్యాక నువ్వు రా అని చెప్పాను. వచ్చింది అన్నయ్య. ఎంత గుర్తో, అందుకే నవ్వాను. దండం పెట్టారు అందరూ. ఎందుకంటే అకారణమైన నువ్వు బోల్డ్ పదార్థాలు వస్తుంది.
బ్రేక్ చేయాలి.
కానీ పాప లక్ష్మణుడికి ఎటువంటి ఇంటెన్షన్ లేకపోయినప్పటికీ, అదే లక్ష్మణుడికి స్వభావం ఏమిటంటే రయ్యమని లేస్తాడు. ఎందుకు లేస్తాడు చెప్పండి? ఆయన మరి పాము కదా,
హ్మ్.
సర్పసం.
ఓ శేష శేష
స్వామివారి శేషం కదండి. త్రేతాయాం కృతౌ శేషపర్యంక త్రేతాయాం లక్ష్మణశ్చ ద్వాపరౌ బలరామశ్చ కలౌ తద్ రామానుజ.
రామానుజ.
అది
రామానుజులు ఆయనే కదా, భాష్యకార అన్న రామానుజు అన్న లక్ష్మణుడే.
ఉమ్. ఉమ్.
మీకు టైం ఉందా?
ఓకే.
మెడ మీద కత్తి ఉంటే మళ్ళీ వచ్చేసి
నేను పెట్టుకున్నాను ఇవాళ ఎక్కడ ఫ్రీగానే పెట్టాను.
అది అందుకని ఇప్పుడు నేను జియో టాక్ టైంలో మాట్లాడాలా, బిఎస్ఎన్ఎల్లో మాట్లాడాలా, మరి డిజైర్ అవ్వద్దు. విష్ణుమూర్తి కొంచెం డల్లగున్నారట. ఉదాహరణకి ఇప్పుడు ఆయన డల్లగుంటే మీరు అడగరా ఏమన్నా అట్లున్నారని?
హ్మ్.
మరి వీడు బాస్ కదా, ఈయన పైనుంచే చూస్తాడు కదా, పాము కదండి.
హ్మ్.
ఏం సార్ డల్లగున్నారన్నాడు. ఏం చెప్పను ఆశేష. అమ్మ ఆశేష అంటే అర్థం చెప్తాను. శేష అంటే మిగిలినది.
మిగిలిన
జనరల్.
మనమంతా శేషులము, మనమంతా ఆయన వాళ్ళము, ఆయన భాగాలము అని అర్థం.
ఆయన
శేషము, శేష భాగం అంటారు కదా. శేషం అంటే ఒక భాగం. ఏమిటి వారి విశేషం అంటారు. అంటే శేషం కంటే చాలా గొప్పదే. సరే మొత్తానికి ఈయన విష్ణువు కొంచెం డల్లగుంటే ఏం స్వామి అట్లున్నారు అన్నాడు. ఏం చెప్పను నాయన, నేను రామావతారం ఎత్తానా, మనుషులు ఎలా ఉండాలో చూపించానా, తర్వాత కృష్ణుడు అవతారం ఎత్తేనా, ఎన్నో చేసి చూపించానా, మిరాకిల్ చూపించాను, అమ్మ కడుపులోంచి రాకముందే వాళ్ళకి దర్శనం ఇచ్చాను, ఎన్నో చేశాను. ఎన్ని చేస్తే ఉపకారం ఉంది, ఎవ్వడికి అసలు ఇంటెన్షన్ లేదు, టెన్షన్ లేదు, అంతా ఆయబురో ఆయబురో అని తిరిగేస్తున్నారు. ఎవడో వెనక్కి వద్దామని ఆలోచన లేదు. అంటే కన్నడలో చెప్తారు, అల్లిది నమ్మని ఇల్లు బంది సొమ్మనే. మనీ అంటే కన్నడలో ఏమిటి? ఇల్లు.
హ్మ్.
అల్లిదే అక్కడుంది మా ఇల్లు అంటారు పురందాసు. ఇల్లు బంది సొమ్మనే ఊరికి వచ్చాం.
అలా ఈ భూమి మీదకి ఎందుకు వచ్చామంటే ఏదో తప్పక తొయ్యబడ్డాం, కానీ మా ఇంటికి వెళ్ళిపోవాలి ఎప్పటికైనా అన్నట్టుగా. అయ్యా ఎప్పటికీ ఇంటెన్షన్ లేదయ్యా, ఇక్కడే గడిపేద్దాం, బండి నడిపేద్దాం, అలా అలా ఐబ్రో ఐబ్రో అనుకుంటూ ఐబ్రోస్ ఎగరేసుకుంటూ దిగేద్దాం, ఈ మూడే తప్ప అసలు ఎందుకు పుట్టారు, అసలు ముసలితనం ఎందుకు వస్తుంది, రోగం ఎందుకు వస్తుంది, చావు ఎందుకు వస్తుంది, ఎవ్వడికి చింత లేదు, నా చెంతకొద్దామని బెంగలేదు. ఎన్ని అవతారాలు ఎత్తాను నేను, మళ్ళీ మాటలు కూడా పడ్డానుగా, పర్లే. ఇప్పుడు కూడా కారులో వస్తున్నా, ఎవరో ఒక ఆవిడ ఫోన్ చేసింది, సరే కృష్ణుడు అంతమందిని చేసుకున్నాడు, అదే ఏదో మొత్తం ఎవరో ఒక ఆవిడ అడిగి ఏదో గొడవ కోస్తుంది. రాములు అని అంటున్నానుగా, సీతాదేవి అనలేదు రాముణ్ణి, నువ్వు అంటావు. సీతాదేవి అన్నా అందండి? కామిట్లు వాళ్ళ ఆవిడికి లేని బాధ నీకు పెద్ద, వీడు పెద్ద మానవతావాదిను ఏదో ఫెమినిస్ట్ ఏదో మాట్లాడుతున్నాను. సో అలా నేను మాటలు కూడా పడ్డానయ్యా. అయినా ఎవరికి ఈ వైకుంఠం మీద రావాలి అని లేదు, అక్కడే దుఃఖపడుతున్నారు, అక్కడే పుడుతున్నారు, మరణిస్తున్నారు. అంటే ఈ నుండి స్వామి మీరు చెప్తే ఎంతవరకు బాగుంటుంది, మీరు మనిషిలా వచ్చాను చూపించాను అన్నారు, కానీ ఒక్కోసారి మీరు కూడా ఎక్స్పోజ్ అయిపోయారు కదండి అని. ఎక్కడేమిటి సముద్రుడు, ఈ రామచంద్రమూర్తి 3 రోజులు తపస్సు చేశారు సముద్రుడిని దారిమ్మని. ఆయన ఏం ఉలకలే పలకలే, నువ్వు కానీ దారి ఇవ్వలేదా మొత్తం అంతా ఎవాపరేట్ చేసేస్తాను అన్నారు. అలా బెదిరించడం కామన్ ఒక హ్యూమన్కి కాదు కదా. మీ సిచ్యువేషన్ అలా ఉంది, you have to expose your supremacy, what to do అని స్వామి మీరు చెప్తే మీ గురించి ఏమైనా బాగుంటుందా, మీరు ఎంత గొప్పలే, మేం చెప్పాలి, మేము జీవకోటి. ఆ ఫోన్ కట్ చేయండి అన్న ఎవరిదో.
ఏ కార్తిక్ ఫోన్ కట్ చేయి. ఎవరది? ఎవరు?
కార్తీక్ ఫోన్ వచ్చింది.
కార్తిక్ కాదు, ఎవరు? Bank manager.
So నువ్వు మీరు చెప్తే మీ గురించి ఎంతవరకు వింటారా, ఈయన గొప్ప ఏం చెప్తున్నారంటారు, మేము చెప్తాం స్వామి, మాకు ఒక అవకాశం ఉంది అంటారు. ఎవరు? ఆదిశేషుడు. అని నేను వెళ్తాను స్వామి, ఒక 200 ఏళ్ళు ఉంటాను భూమి మీద, మీ గురించి నేను చెప్తాను, కాకపోతే నాకు చెక్ పవర్ ఇవ్వాలి అన్నాడు. అంటే మీరు పైకి వచ్చి నేనేమంతా రెడీ చేసి పంపించాను, ఎవడు నువ్వు అంటే ఇప్పుడు మేము గేట్ దగ్గర ఆగాం పర్పస్ అన్నాడు.
వాచ్మెన్. మరి ఏం చెప్పాడు మా రాజ్కుమార్ చెప్తున్నా, మరి తప్పదు సిస్టమ్. అలా మేమంతా రెడీ చేసి నువ్వు కౌన్ హైతుమంటే నా కష్టం అంతా వ్యర్థం అయిపోతుంది, చెక్ పవర్ నాకు ఇచ్చి నేను పంపిస్తే ఇంక ఎలా చేయాలంతే అన్నాడు. సరే ఇంకా విష్ణుమూర్తి సరే చెక్ పవర్ ఇచ్చాడు. ఈయనకి ఎంతకు వచ్చారు? తమిళనాడులో భూతపురి అంటారు. మనకు అలా చెప్తే అర్థం కాదు. రాజీవ్ గాంధీ ఎక్కడ చచ్చిపోయాడని అడగండి, టక్కుని చెప్తారు, పెరంబుదూరు.
పెరంబూరు.
అదే రామానుజు వారు ఎక్కడ పుట్టారని అడిగితే ఎవడు చెప్పడు. రాజీవ్ గాంధీ ఎక్కడ చచ్చిపోయాడు, అతను అదృష్టవంతుడు కాబట్టి అక్కడ చచ్చిపోయాడు అనుకోండి. సో అంతే కదా, రామానుజు వారి బర్త్ ప్లేస్ శ్రీ పెరంబుదూరు. సో అక్కడ ఆయన అవతరించారు, తర్వాత చదువుకున్నారు, తర్వాత తిరుమల వచ్చారు, శ్రీరంగం వెళ్ళారు, ఎన్నో లీలలు. మన శంషాబాద్లో పెద్ద మూర్తి కట్టారు కదా. అది ఈ రామానుజులుగా వచ్చిన వీరు 120 ఏళ్ళు భూమి మీద ఉన్నారు. తర్వాత వారు వైకుంఠానికి వెళ్ళిపోయారు. 50 200 ఏళ్ళు అన్నాం, ఆ 80 మిగిలిందంటే మిమ్మల్ని చూడకుండా ఉండలేకపోయాను స్వామి, మీకు దూరం ఉండలేకపోయాను అని ఆ విరహం వచ్చేసాను అన్నారు. మళ్ళీ వచ్చారు, మనవాళ్ళ మహాముని అంటారు. అయితే ఇక్కడ నేను మీకు ఏం చెప్పబోతున్నా అంటే, రామానుజుల వారి యొక్క తిరుమేని అంటారు, బాడీ ఇప్పుడు ఉంది. ఎక్కడుంది? శ్రీరంగంలో ఉంది. ఇప్పుడు ఉంది. 1000 ఏళ్ల క్రితం బాడీ ఇప్పుడు కూడా ఉంది. మీరు ఎప్పుడైనా గోవా వెళ్ళారా? గోవాలో ఒక చర్చికి వెళ్ళాను నేను. అక్కడ ఒక శవం ఉంటుంది, శవంలాగే ఉంటుంది. మీకు ఇంకా సరదా చెప్పాలంటే నేను వీడాని నేడాను నేనే అన్నట్టే భయంకరంగా ఉంటుంది. కానీ రామానుజులు వారు జస్ట్ అప్పుడు ఎలా ఉన్నారో అట్లే ఉంటుంది మూర్తి. ఆ కళ్ళు అవి మనం ఇంత దగ్గరగా చూడొచ్చు. ఇప్పుడు నేను చెప్పలేదు అనుకోండి, మీరు శ్రీరంగం వెళ్ళారు అనుకోండి, దండం పెట్టిన వచ్చేస్తారు, అన్ని విగ్రహాలతో ఒక విగ్రహం. కానీ అది మూర్తి. సంవత్సరానికి 2 సార్లు పచ్చకర్పూరం, కుంకుమ పువ్వు అది రాస్తారు. కాబట్టి మనం ఇటువంటి వైభవాన్ని తెలుసుకోవాలి, చూడాలి, దర్శించాలి, ఆనందించాలి, అనుభవించాలి. అందుకని లక్ష్మణో లక్ష్మీవాన్ గుణ సంపన్నో అన్నారు. కాబట్టి మనం అందరం పొందవలసినటువంటిది ఏమిటంటే లక్షణాలు పొందాలి. ఏ లక్షణాలు పొందాలి? ఎప్పుడూ భగవంతుని సేవించాలి అనేటువంటి భావన పొందాలి. అలాంటి భావన మనకు కలగజేయడం కోసం వచ్చినటువంటి అవతారమే రామానుజులు వారు. అదే ఆయన లక్ష్మణుడు. అదే రాములు వారికి కొంచెం ఎంత త్యాగం చేశాడే నా కోసం, ఇప్పుడు తమ్ముడికి మరి కాలు మొక్కలేదురే, ఎంత గొప్ప పని చేసినా. అందుకని ఆ ప్రీతిని చూపించడానికి ముందు ఈయన పంపించారు. నెక్స్ట్ అంటే కృష్ణావతారం. మరి బలరాముడు కదా, బలరాముడు ఎవరు కృష్ణుడికి?
అన్నయ్య.
అన్నయ్య. అప్పుడు కాలు ముట్టచ్చు. చిన్నవాళ్ళకి ముట్టలేరు కదండి.
అర్థమైందా? అలా అన్నయ్యకి భయపడ్డాం. భయపడ్డాను మరి సుభద్ర పెళ్ళి అలా దొంగచాటుగా చేశారు కదమ్మా, అన్నయ్యకి భయపడ్డాం. మళ్ళీ మీకు లాస్ట్లో తెలుసో తెలీదో బలరాముడు చాలా కోపం వచ్చి ఆ కురుక్షేత్ర యుద్ధంలో లేడు. ఎందుకంటే బలరాముడు ప్రియ శిష్యులు ఎవరో తెలుసా?
హ్మ్.
దుర్యోధనుడు.
దుర్యోధన.
ఓ.
మరి ఈయన గదాయుద్ధం కదా, ఈయన అక్కడ నేర్చుకున్నాడు. సో సోపేయడం అంటారు కదా, ఆ సోపేయడం పోకున దుర్యోధనుడు చేశాడు. సరే గొడవలు గోష్టి ఆయన చిచ్చి ఈ యుద్ధం నాకు నచ్చలేదని ఆయన తీర్థయాత్రకి వెళ్ళారు. దానికి రుజువు ఏమిటంటే మనమంతా పద్మావతి తిరుచానూరు వెళ్తాం కదమ్మా, తిరుచానూరులో గోపురం ఎదురుగా ఉండే గుడి ఏమిటి? కృష్ణుడు బలరాముడు. ఏ గుడి ఎవరిది అని మనకి ఎలా తెలుస్తుందంటే గోపురం ఎదురుగా, రాజగోపురం ఎదురుగా ఎవరుంటే ఆల్దా గుడి. తిరుచానూరు కూడా అమ్మవారిది కాదు, పక్కన ఉంటుంది.
పక్కకు ఉంటుందా?
ఎందుకంటే ఆవిడది కాదు అది, అది కృష్ణుడిది బలరాముడిది. ఆవిడ పైన కొండ మీద వెంకటేశ్వరతో గొడవ ఏదో విషయంలో, కరివేపాకు విషయంలో ఆవిడకి ఎంతకు వచ్చేసింది అలిగి. సరే అక్కడ ఉంది. అలాగే మనం గోవిందరాజస్వామి గుడి అంటామా?
అవును.
అది గోవిందరాజస్వామిది కాదు,
హుహు.
ఆయన కూడా పక్కనే ఉంటాడు చూడండి కాదు. మరి గోపురం ఎదురు ఎవరుంటారు?
అవును.
పార్థసారథి స్వామి. ఈ తొరకోలు దండయాత్రలు చేసినప్పుడు ఆ గోడ కట్టేశారు, విగ్రహాలు వాళ్ళు ఎత్తుకుపోయారని అనుకున్నారు. తర్వాత పివిఆర్కే ప్రసాద్ గారు ఎందుకో డౌట్ వచ్చి ఆ గోడ తొలగిస్తే అందమైనటువంటి కృష్ణుడు సూర్యుడిని సత్యభామ.
హ్మ్.
అప్పటిదాకా గోవిందరాజ స్వామి అంటే మళ్ళీ బలరాముడే, మళ్ళీ లక్ష్మణుడే. ఈ టాపిక్ అంతా ఏం చుట్టే తిరుగుతుంది అది విషయం. కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు, కుమ్మరించి రాజసమే గోవిందరాజు, కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు. మనమందరం ఇలా పాడుకుంటూ ఆనందించాలి, అనుభవించాలి. ఈ శరీరంలో ఉన్నప్పుడు మనల్ని మనం మర్చిపోయే అంత తాదాత్మ్యం చెందాలి. శరీరం వదిలినప్పుడు కూడా సంతోషంగా వదిలేయగలగాలి. ఎవ్వరూ కూడా కారే రాజులు వారేరి గర్వోన్నతిని బొందరే భూమిని కొనిపోవంజాలిరే. ఆ ఏరు వాళ్ళు అంటారు అంటాడు. ఏరన్ను చాలా పెద్ద లిస్ట్ ఉండేదిగా ఏది అంటాడు. కాబట్టి మనం ఇక్కడ గెస్ట్గా వచ్చాం, మన బెస్ట్ డీడ్ ఏదో చేసేసి జస్ట్ పిలిచినప్పుడు వెళ్ళిపోవాలి. కానీ మనకు అందరికీ ప్రాబ్లం ఏంటంటే, ధర్మపురి వెళ్ళారుగా మీరు, నరసింహ శేషప్ప కవి నాకు ఇష్టమైన పుస్తకాల్లో ఆయనది ఒకటే, శేషప్ప కవి నరసింహ శతకం అని చెప్తారుగా.
భూమి లోపల ధనము దాచి దాచి తుదకు దొంగల కిత్తురో దొరల కగునో, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. లక్షాధికారైన లవణన్నమే గాని మెతుకు బంగారంబు మింగబోడు, కోటి వైద్యులు కూడి వచ్చిన గాని మరణమనడి వ్యాధిని మాన్పలేరు. కాబట్టి మనం ఎప్పుడు కూడా కమల దళ జల జీవన తలమల అంటే కమలం నీళ్ళలో ఉంటుంది కానీ నీళ్ళు అంటుకోదు కదా. అలా ఈ భూమి మీద మనం గెస్ట్గా వచ్చి, ఉదాహరణకి ఇప్పుడు ఈ సోఫా బాగుంది, వెళ్ళేటప్పుడు ఏమన్నా ఆటో తెప్పించి పట్టుకెళ్తామా? ఏడుస్తూ వెళ్తామా? అయ్యో ఎంత బాగుంది, ఏం ఫీలింగ్ ఏముండదు. రైలు సీటు పక్కన చిన్న పిల్లలప్పుడు ఏం చేస్తాం? నేను కూర్చుంటా, నేను కూర్చుంటా కిటికీ పక్కన అనేవాళ్ళు. దిగేటప్పుడు దాన్ని ఒక చూస్తాం అసలు. అలా బాల్యం తిష్టతి అంటారు. బాగా చదువుకుని పిల్లోడిలా ఉండాలంట. మరి బాగా చదువుకున్న పిల్లోడిలా ఉండడం ఏమిటి, సింకే అవుతుందా? అంటే బాగా చదువుకుని పిల్లోడిలాంటి పట్టుదల. ఇప్పుడు ఏదో తీర్థం అంటారు కదా, తీర్థం అంటే తిరునాళ్ళ వెళ్ళారు, వాళ్ళ పిల్లోడు 3 ఏళ్ళు 4 ఏళ్ళు, మరి ఇది కావాలి అన్నాడు. ఇప్పుడు వద్దురా మళ్ళీ తీసుకుందాంరా, లక్ష్మణ అంకుల్ ఇంటికి వెళ్ళాలిరా అంటే నాకు కావాలి అంటాడు. ఇంక దొల్లెత్తాడు, ఆడి కింద బురదన్నా దొల్లెత్తాడు. నువ్వు కొనివ్వాలి ఇప్పుడు కర్మ అన్న. ఇప్పుడు పాపం ఇతని దగ్గరేమో చేతిలో డబ్బులు లేవు, ఫోన్పేలో ఉన్నాయి, ఆడి దగ్గర ఫోన్పే లేదు. ఇక ఆడిని ఈడిని అడుక్కుని అన్న ఒక 500 అయినా మళ్ళీ ఇట్లా ఇట్లా చచ్చి ఇప్పుడు ఆ నోరు మించాలి. ఏముంది ఆ పిల్లోడికి? పట్టుదల, అనుకున్న సాధించాలి. అందుకే బాగా చదువుకున్నాక పట్టుదల ఉండాలి. బాగా చదువుకున్నాక బట్టతల ఎలాగ వస్తుంది, అది వేరే కాదు, ముందు పట్టుదల ఉండాలి. ఇలా ఆ పట్టుదల ఏమిటంటే ఇది ఎందుకు పొందాను, ఇది ఎందుకు పొందాను, ఎవరిచ్చారు, ఎక్కడికి వెళ్ళాలి. కులశేఖర ఆళ్వారు, మనం తిరుమలలో దర్శనానికి వెళ్తాం, ఆ ముందు గుమ్మం పేరేంటి? కులశేఖర పడి. పడి అంటే మెట్టు అని మరి రాజుగారు. కానీ స్వామివారు అడిగారు, నీకేం కావాలన్నారు. ఏముంది స్వామి, ఎప్పుడు నీ ముందు ఉండాలి అన్నారు. మరి గుమ్మం ఎదురు స్వామివారు. కొంచెం నా భాషలో చెప్తే, స్వామి వచ్చిన వాళ్ళంతా నన్ను తొక్కాలి, నిన్ను మొక్కాలి. మరి అంతే కదా, పూజారి దాటే వెళ్ళాలి కదా. అంటే వాళ్ళకు చూడండి, రాజు అయ్యుండి ఎంత నిగర్వమో, ఎంత సింప్లిసిటీయో, భక్తుల పాదధూళి నా మీద పడాలి. అదే కదా. మనం తిరుమల వెళ్తే అక్కడ అలిపిరి లింక్ బస్ స్టాండ్లో పోతన గారి విగ్రహం ఉంటుంది. నేను ఎప్పుడైనా వెళ్తే ఆ చుట్టూ తిరుగుతాను, ఎందుకని 4 పద్యాలు ఉంటాయి. మనం ఏం కోరుకోవాలో అక్కడ ఉంటుంది.
నీ పాద కమల సేవయు నీ పాదార్చకుల తోడి నెయ్యమున్ నితాంతాపార భూతదయయున్ తాపసమందారమాకు దయసేయగదే. ఏమడగాలి? నీ పాద కమల సేవ, నీ పాదార్చకులతోడి నెయ్యము, నెయ్యమంటే స్నేహం, నితాంత ఆపార భూతదయ్యున్ అన్ని జీవుల పట్ల అపారమైన దయ మాకు దయచేయి. ఇలాంటివి అడగాలి. ఏమిటో మన బుర్ర తక్కువలు ఏవేవో అడుగుతుంటారు. ప్రహ్లాదుడు అంటారు, మనం ఏమో అడగక్కర్లేదు అంటాడు. ఎందుకు అడగాలి? నిన్ను అడిగి నీకు రంగు వేసేదే, నేను హైటు, మా అన్నయ్య కాదు, నా హైట్ ఎవరు డిసైడ్ చేశారు, నా కలర్ ఎవరు డిసైడ్ చేశారు, ఈ పాడే శక్తి ఎవరు డిసైడ్ చేశారు? కాబట్టి మనం అడగవలసింది ఏమిటంటే ఇదే అడగాలి. నీ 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 యొక్క పాదాల సేవ, నీ పాదాలు సేవ చేసే వాళ్ళతో స్నేహము, నీ సృష్టిలో ఉన్న అన్ని జీవుల పట్ల అపారమైన దయ, ఇది మనం కోరుకుంటాం. ఇది కోరుకుంటే మిగిలినవన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. ప్రహ్లాదుడు అంటాడు, నువ్వు అడగకుండానే వృద్ధాప్యం వచ్చింది కదా, నువ్వు అడగకుండానే రోగం వచ్చింది కదా, నువ్వు అడగకుండానే మోకాలు నొప్పి, బీపీ, థైరాయిడ్ ఇవన్నీ నువ్వు అడిగేవా? అడగకుండా ఇన్ని వస్తున్నాయి కదా, అడగకుండానే సుఖం కూడా వస్తుంది. అసలు నువ్వేమో దానికోసం వెంపర్లాడకు, ఇది ఎందుకు వచ్చింది, ఎవరిచ్చారు, ఇలా చింతన చెయ్యి అంటారు. కాబట్టి మనం లోకంలోకి చూడడం తగ్గించి లోపల చూడడం పెరగాలి. సింపుల్గా ఉండాలి. ఆ సింపుల్గా అంటే విత్ కాన్ఫిడెంట్, విత్ ఫెయిత్ ఎలా ఉండాలంటే, భక్తుడు ఎలా ఉండాలని అడిగారు గురువుగారిని. చెప్పారు, ఏముంది, గోరుపోయిందనుకో, కృష్ణ నువ్వెంత దయ కలిగిన వాడివి, వేలుపోవాల్సింది గోరుతో వదిలేసావా అంటాడు. అదే వేలిపోతే, కృష్ణ నువ్వెంత దయామయుడివి, యాక్చువల్గా చేయి తీసేయాలి, వేలుతో వదిలేసావా అంటాడు. అదే చేయిపోతే, కృష్ణ నీ దయ అపారమయ్యా, వాస్తవానికి తలపోవాలి, చేతితో తీసే అంటాడు. అదే తలపోతే వచ్చేస్తున్నాను అడిగి ఉన్నాడు. అంటే ఎందులో అయినా పాజిటివ్, పాజిటివ్, పాజిటివ్. సో ఇది మనకి మన పురాణము, మన యొక్క ఇతిహాసము, మన వేదాంతం మనకి నేర్పిస్తుంది. అందుకని రోజు చదవాలి. నిత్యం భాగవత సేవ అన్నారు. ఎంత అదృష్టవంతులు అండి మనం. మిగిలిన ప్రపంచం అంతా ఒక అదృష్టం కలిగి ఉంది భాగవతం. మరి తెలుగు వాళ్ళు పోతన భాగవతాన్ని కూడా కలిగి ఉన్నాం మనం. ఎంత తీయగా ఉంటుంది కదా. కాబట్టి మనం అలా ఆనందాన్ని జుర్రుకుంటూ ఉంటే పిబత భాగవతం రసమాలయం అంటారు.
ముహురహో భువి భావుక అంటే ఆల్రెడీ వాళ్ళు ముక్తి పొందేశారు, ఎలివేటెడ్ పీపుల్. వాళ్ళు కూడా దీన్ని ఆస్వాదిస్తారు, కొత్తోళ్ళు కాదు. Already they are already reached, వాళ్ళు కూడా దీన్ని ఆస్వాదిస్తారు. అందుకు మీరు ఎప్పుడన్నా చూడండి, భాగవతం బుక్ తీయండి, ఫొటోస్ చూడండి. శుకుడు పైన కూర్చుంటాడు. శుకుడు తండ్రి ఎవరు?
Yes.
కింద కూర్చుంటాడు. వ్యాసుడు వాళ్ళ గురువు గారు ఎవరు? నారదుడు. వాళ్ళు కింద కూర్చున్నారు. మీరు అర్థం చేసుకోవాలి, that is power of Sukha. నీ పుణ్యం పండిందయ్యా పరీక్షిత్తు, ఆయన ఎవరింటికి రాడు, ఎవరింటికన్నా వస్తే 40 నిమిషాలు 45 నిమిషాల కంటే ఎక్కువ ఉండడు. అంటే గోదోహన కాలం అంటే ఆవుకు పాలు తీయడానికి ఎంత టైం పడుతుందో అంత టైపు ఉంటాడు. అలాంటి వాడు వచ్చారయ్యా, వెళ్ళు వెళ్ళు కాళ్ళ మీద పడు అడుగు అంటాడు. ఆయన వెళ్ళి అప్పీల్ చేస్తాడు, సార్ ఇలా మరి నాకు షోకాజ్ నోటీస్ వచ్చింది 1 వీకే అంటాడు. కూర్చో చెప్తారు అంటాడు. మరి ఈ నియమం ఏంటి? 40 నిమిషాలే కదా, మరి 1 వీక్ ఎలా కూర్చుంటాడు? అవును, 40 నిమిషాలు ఎందుకుంటాడంటే మళ్ళీ తర్వాత రాజకీయాలు ఇంకోటి ఇంకోటి వచ్చేస్తా వేటికి, మా పక్కింటి ఆవిడంటాడు వెనక ఈ గొడవలు వస్తాయని ఆ ఎవరింట్లో ఉండడు. ఇక నువ్వు వింటాను అన్నావు కదా, నేను చెప్తా కూర్చో. తక్తోదమపి అంటే నీళ్లు తాగలేదంట ఇద్దరు. పరీక్షిత్తు కంటే అవసరం అండి, శాపం ఉంది, ఈయనకేం అవసరం, నీళ్ళు తాగొచ్చి పడుకోవచ్చు కదా. నో, ఆయన ఇంట్రెస్ట్కి ఈయన కూడా నీళ్ళు తాగడు. ఆయన అడగడం ఈయన చెప్పడం, ఆయన అడగడం ఈయన చెప్పడం, 1 week. But they are not weak కదా. అలాంటి మహాత్ములు పుట్టినటువంటి నేలలో పుట్టాం. అందుకే కదూ హిందీలో పాటలో చెప్తారు, చందన్ హై is దేశ్ కి మాటి, తపోభూమి హర్ గావ్ హై, హర్ బాలా దేవి కి ప్రతిమ, బచ్చా బచ్చా రామ్ హై, హర్ శరీర్ మందిర్ సా పావన, హర్ మానవ్ ఉపకారి హై, జీవన్ కా ఆదర్శ యహా పరమేశ్వర్ కా ధామ్ హై, బచ్చా బచ్చా రామ్. ఇలా ఆస్వాదిస్తూ ఉండడమే. అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare Govinda.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Govinda.
Thank you very much నాన్న, thank you, thank you very much. నా బ్యాగ్ ఎవరు? I must read Gita. అమ్మ పిల్లలు
ఇద్దరు, బాబు అద్రిత్ 12 years, పాప అక్షర 8 years.
ఇంకో అకారం భగవద్గీతలో నాకు చాలా గుర్తొచ్చేస్తాయి, ఇంక వారి టైం ఎక్కువ తీసుకోకూడదని చాలా చెప్పలేదు. కానీ భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడు, అక్షరాణం అకారోస్మి అంటాడు. మీరు ఎవరని అడిగామనుకోండి, మీరేమో డాక్టర్ అని చెప్తారు, నేను సన్నాపం చెప్తే నేను చెప్తాను కదా. వామనుని అడిగారట బలిచక్రవర్తి, మీరెవరు అంటే అనాథ అన్నాడు. మీకేమనిపిస్తుంది చెప్పండి? అనాథ అంటే మీకేం గుర్తొచ్చింది అని చెప్పండి.
అవసరం.
ఎవరికైనా కామన్ గుర్తొచ్చేది ఏంటి?
తల్లిదండ్రులు లేరు, చనిపోయారు.
తల్లిదండ్రులు.
పాపం.
హ్మ్.
ఆయన కూడా అదే అనుకున్నాడు. ఎవరు?
హ్మ్.
బలిచక్రవర్తి. అయ్యో పాపం చిన్నప్పుడే అనుకున్నాడు.
హ్మ్.
ఆయన అలా చెప్పలే, అది కాదు మీనింగ్.
హ్మ్.
ఆయన భాష పకార అనాథ, అకారానికి నాదుడు నేను. నువ్వు అలా అర్థం చేసుకున్నావు. ఏం చేయం?
ఓకే.
ఏ ఊరు అన్నాడు అంటే, అమ్మ పసుపు వేసారా పెసరు అవి సార్ పెసరు పసుపు కూడా వేసారు, బెస్ట్.
హ్మ్. మిరియాలేస్తాం. ఫస్ట్.
కానీ మీరు ఏ ఊరు అన్నాడు అంటే మనం ఏదో హైదరాబాద్ చెప్తాను. ఆయన ఏం చెప్పాడు? ఎవరని చెప్తాడు ఈయన? యాకిలా బ్రహ్మ సృష్టి అన్నాడు. ఈ బ్రహ్మ సృష్టి అంతా మాదే అన్నాడు. పాపం ఒక ఇల్లా పాడా, ఒక ఊరే ఉంది అడుక్కునేవాడికి అనుకున్నాడు ఈయన. ఎవరు?
హ్మ్.
బలిచక్రవర్తి.
మంచి.
ఏం చెప్పాడు? వామనుడు అబద్ధం చెప్పాడా? నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేదు కదమ్మా. ఇలా ఎంత ఆస్వాదించవచ్చో కదా అమ్మా.
హ్మ్. హ్మ్.
చాలా సంతోషం, చాలా సంతోషం. నన్ను కూర్చోండి.
లక్ష్మి.
రెడ్డి రెడ్డి మంచి.